ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర ప్రమాదం, పలువురు మృతి, పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ విశాఖ తీరానికి 65 నాటికల్ మైళ్ళ దూరంలో ఘోర బోటు ప్రమాదం అయితే జరిగింది. సముద్రంలో చేపల వేట కొనసాగిస్తున్నప్పుడు బోటులో అగ్ని ప్రమాదం సంభవించినట్లు తెలుస్తోంది. విషయం తెలుసుకున్న వెంటనే విశాఖ కోస్ట్ గార్డ్ ప్రమాద స్థలానికి చేరుకొని మత్స్యకారులను అయితే కాపాడింది. క్షతగాత్రులను మెరుగైన వైద్యం కోసం కేజీహెచ్కి తరలించారు. గాయపడిన వారిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. చేపల బోటుకు వెళ్లి బోటు నడిసంద్రంలో అగ్ని ప్రమాదకు గురైంది. కాకినాడ జిల్లా ఏటిమొగ్గకు చెందిన 9 మంది మత్స్యకారులు గత నెల 24న కాకినాడకు చెందిన శ్రీ దుర్గాభవానీ బోట్లో చేపల వేటకు బయలుదేరారు. శుక్రవారం విశాఖ తీరానికి 65 నాటికల్ మైళ్ళ దూరంలో వేట సాగిస్తుండగా జనరేటర్లో మంటలు చెలరేగి బోటును చుట్టుముట్టాయి. జాలర్ల సమాచారంతో కోస్ట్ గార్డ్ నౌక వీర వెంటనే అక్కడికి చేరుకొని మంటల్లో చిక్కుకున్న మత్స్యకారులకు ప్రథమ చికిత్స అందించి రక్షించినట్లుగా కోస్ట్ గార్డ్ అధికారులు తెలిపారు. ఈ ఘటనలో 9 మంది గాయపడ్డారు. వారిలో ప్రస్తుతం ముగ్గురు పరిస్థితి అయితే విషమంగా ఉంది. మరో 5గురి శరీర భాగాలు 30% పైగా కాలిపోయాయని చెప్తున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నట్లు కేజీహెచ్ ఆసుపత్రి వైద్యులు తెలిపారు. సీఎం జగన్ అధికారంలోకి వచ్చాక మత్స్యకారుల ప్రాణాలు గాల్లో దీపంలా మారాయని మత్స్యకార సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముంబై తాజ్ హోటల్లో ఘటన తర్వాత గస్తీ కోసం ఏర్పాటు చేసిన పోలీస్ స్టేషన్లు నిర్వీర్యం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో బోట్లలో జీపీఎస్, ఇతర ఫైర్ సేఫ్టీ వస్తువులకు 50 నుంచి 70% రాయితీ ఉండేదని ఇప్పుడు ఆ పరిస్థితి లేదన్నారు. కేవలం మత్స్యకార భరోసా పేరుతో జగన్ ప్రభుత్వం చేతులు దులిపేసుకుందని మత్స్యకార సంఘం నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మత్స్యకార బోటు ప్రమాదంపై తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఆరా తీశారు. జిల్లా పార్టీ నేతలతో మాట్లాడి బాధితుల యోగక్షేమాలను అయితే అడిగి తెలుసుకున్నారని అయితే చెప్తూ ఉన్నారు.